హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ KRL stories నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచినీరు ఇచ్చి భర్తకి బలవంతంగా తాగించింది. మీరు కంగారు పడకుండా ఏం జరిగింది చెప్పండి ప్లీజ్ అని కస్తూరి వేడుకోవడంతో పొద్దున రఘుతో కలిసి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ ఆయన స్నేహితుడు పనిచేస్తూ ఉండడంతో నిన్న జరిగిన పెళ్ళిళ్ళ వివరాలు కనుక్కుంటే మన అమ్మాయి కుర్రాడిని పెళ్లి చేసుకుంది. వాళ్ళ దగ్గర సిస్టంలో ఆ వీడియో ఫుటేజ్ కూడా చూసి వచ్చాను. రఘు కుర్రాడి గురించి కనుక్కుంటే దీని కాలేజ్లో ల్యాబ్ అసిస్టెంట్ అంట అని కళ్ళు మూసుకున్నాడు. కస్తూరి నిరాశపోయింది. వసుధ టెన్షన్తో గోర్లు కొరికేస్తూ ఉంది. ఇప్పుడేం చేద్దాం అండి అంటూ తల మీద చేతులు పెట్టుకొని కింద కూలబడింది కస్తూరి. ఆమెకి కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఇప్పుడు బంధువులు అందరికీ ఏమని చెప్పాలి ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. ఇంతలో రవి వచ్చాడు. తలుపు కొడుతుంటే తేరుకొని వెళ్ళి తలుపు తీసింది కస్తూరి. ఇంట్లో అందరూ డల్లుగా ఉండడం చూసి ఏం అర్థం కాలేదు రవికి. అమ్మా ఏమైంది అడిగాడు. నువ్వు పాలు తాగు, గ్రౌండ్కి వెళ్ళు అని స్వయంగా తల్లి చెప్పడంతో ఆశ్చర్యపోయాడు. రోజు చదువుకోకుండా గ్రౌండ్కి ఎందుకురా అని తిట్టే తల్లి ఈరోజు స్వయంగా వెళ్ళమని చెప్తుంటే అనుమానంగా గదిలోకి వెళ్ళాడు. బట్టలు మార్చుకోవడానికి అక్క కింద కూర్చొని ఏడుస్తూ ఉంది. చెంపల మీద ఎవరో కొట్టిన గుర్తులు ఉన్నాయి. అక్క ఏమైంది? చెంపల మీద ఎవరో కొట్టిన గుర్తులు ఉన్నాయి. అక్క ఏమైంది? ఎందుకు అందరూ అలా ఉన్నారు అడిగాడు. అక్క ముందు కింద కూర్చొని రవి నాకు ఒక మాట ఇస్తావా? వెనక్కి వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ అడుగుతోంది. హా చెప్పు అన్నాడు రవి. ఒకవేళ నేను ఇంట్లో లేకపోయినా నన్ను మాత్రం కలుస్తూ ఉంటాను అని, నాకు ఫోన్ చేస్తాను అని మాట ఇవ్వు అడిగింది వసుధ. రవి ఆశ్చర్యంగా నువ్వు ఎక్కడికి వెళ్తావు? అసలు నిన్ను ఎవరు కొట్టారు? రేయ్ రవి రారా, పాలు తాగి గ్రౌండ్కి వెళ్ళు అనే తల్లి కేక వినిపించింది. బాత్రూంలోకి దూరాడు. ఫ్రెష్ అయ్యి వచ్చి డ్రెస్ మార్చుకొని వెళ్ళి పాలు తాగి బ్యాట్ తెచ్చుకుంటానమ్మా అని చెప్పి లోపలికి వెళ్ళాడు. వసుధని భుజాలు పట్టుకొని పైకి లేపి మంచం మీద కూర్చోబెట్టాడు. తెలిసి తప్పు చేయవు, తెలియక చేసినా నా కడుపులో పెట్టుకొని చూసుకుంటాను. నువ్వు నా అక్కవి, ఎలా వదిలేస్తాను?
లవ్ మ్యాటరా? అడిగాడు చిన్నగా. అవును అని చెప్పింది. నాన్నని అమ్మని ఒప్పిద్దాంలే, తొందరపడి నువ్వేం చేసుకోకు చెప్పాడు రవి. పెళ్లి చేసుకున్నాను నిన్న, అది నాన్నకు తెలిసిపోయి కొట్టారు. ఒక్క నిమిషం అని చెప్పి తలదించుకున్న అక్కని ఆశ్చర్యంగా చూశాడు. అంత ఈజీగా పెళ్లి చేసుకున్నా అని ఎలా చెప్తున్నావు వసు? అసలు అతని గురించి ఏం తెలుసు నీకు? నిన్ను మోసం చేస్తే ఇంట్లో మాట మాత్రం చెప్పకుండా వెళ్ళి చేసుకోవడం ఏమిటి? అసలు మతుండే మాట్లాడుతున్నావా అన్నాడు కోపంగా. 2 నిమిషాలు అది ఆకాష్ మంచి జాబ్ వచ్చాక ఇంట్లో చెప్పి మళ్ళీ గ్రాండ్గా పెళ్లి చేసుకుందాం అన్నాడు అని చెప్పింది. ఒకేసారి జాబ్ వచ్చాకే చేసుకోవాలి కదా వసు? ఇందులో ఏదో తిరకాసు ఉంది. సరే అమ్మకు అనుమానం వస్తుంది, నేను మళ్ళీ మాట్లాడతాను అని చెప్పి వెళ్ళిపోయాడు రవి. తమ్ముడి మాటలతో ఆలోచనలో పడింది వసుధ. రవి వెళ్ళగానే తలుపు వేసి కూతురి గదిలోకి వచ్చారు కస్తూరి, నారాయణ. కూతురి తెల్లని బుగ్గలు వాచిపోయి ఎర్రగా తన చేతి అచ్చర్లు పడి ఉండేసరికి బాధ వేసింది నారాయణకి. వసు అని పిలిచాడు. మంచం మీద కూర్చున్న వసుధ దిగ్గున లేచి తండ్రిని చూసి భయంతో ప్లీజ్ నాన్న, తెలియక చేశాను, కొట్టకండి అని ఏడ్చేసింది. అసలు ఎందుకు చేశావు ఇలా? మాట మాత్రం చెప్పకుండా ఇలా చేయడానికి ఎంత ధైర్యం నీకు అని కస్తూరి ఆవేశం పట్టలేక కూతుర్ని వంగబెట్టి వీపు మీద కొట్టింది. నారాయణ కోపం చల్లార్చకుండా కస్తూరి కూడా విచక్షణ కోల్పోవడంతో కస్తూరిని పక్కకు లాగాడు నారాయణ. కాస్త తేరుకొని పుట్టి బుద్ధెరిగాక తల్లి చేత్తో ముద్దులు తప్ప గుద్దులు ఎరగని వసుధ ఆ దెబ్బకి తట్టుకోలేక మంచం మీద పడిపోయి గోరువ విలపిస్తూ ఉంటే మెడలో పసుపు తాడు భయపడింది. అది చూసి నిర్వపోయాడు నారాయణ. వసు, ఈ తాళిబొట్టు ఏంటి? మీరు చేసుకుంది సంతకాల పెళ్లి కదా అడిగాడు. నాన్న తర్వాత గుడిలో కూడా అనే తండ్రి ముఖం చూసి భయంతో ఆగిపోయింది. వీడు ఎవడో తెలివైన వాడిలా ఉన్నాడు అనుకున్నాడు నారాయణ. ఇలా చూడు వసు, ఇప్పటికీ మించిపోయింది లేదు. రిజిస్టర్ మనకు తెలిసిన వ్యక్తి, మేనేజ్ చేస్తాడు. ఆ తాళి తీసేసి ఆ కుర్రాడిని మర్చిపో చెప్పాడు గట్టిగా నారాయణ. రేపటి స్టోరీలో ఏం జరగబోతుందో చూద్దాం.